ఓ మందమాన కొత్త స్టార్ట్ అయ్యి మందమా స్టార్ట్ కొత్తమా
ఓకే.
కొద్దిగా లేట్ అయితే కావచ్చు మందమా బయట.
అందరికీ రియల్ ఎస్టేట్ పడుతుంది. ఇసుక రేటు బాగా పెరిగింది.
తీసుకో ఈ పని ఏం చూడలేదు ఎవరు.
ఏదంటే అయ్యే కావాలి.
ఎవరికైతే నిన్న
సీలింగ్ పగిలిపోతుంది. అసలు ఈ గట్టం సీలింగ్ చేస్తే అయిపోతుంది.
మాలు కూడా ఇబ్బంది అంట. నేనేమైతే
తయారైతే.
పని చేసినోడు ఎట్లుంటాడా? తయారయ్యాలి.
షార్ట్స్.
మళ్ళా డౌన్ అవుతుంది. బాగా కార్మికుడు ఉంటారు. ఇది ఒక వరుస లేపినా సమానం చేసిన మళ్ళా డౌన్ చేసిన. ఈ సమానం చేసి ఏం చేద్దామని వస్తాను బరాబర్.
అరే, ఈ సీరియస్ అలవాటు.
అదే ఇదేమి చివరి వంకర సంగతి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మనం interlocking bricks పైన గత 5 సంవత్సరాలుగా జర్నీ చేయడం జరుగుతుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు నిర్మించుకోవాలనుకునే మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ బ్రిక్స్ మనం సప్లై చేయడం జరుగుతుంది. అలాగే బ్రిక్స్ మరియు మిషనరీలు కూడా ఎవరైనా సొంతగా ఉపాధి కోరుకునే వాళ్ళు వాళ్ళకు ఈ మిషనరీ కావాలంటే ఈ మిషనరీ మనమే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం అక్కడ ఉండి దగ్గర వాళ్ళకు ఒక 10 రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు మిషనరీ ఎట్లా నడపడం, ఏ విధంగా నోటింగ్ చేయడం, ఏ విధంగా కస్టమర్లకు ఇవ్వడం, అందివ్వడం, లోడింగ్, అన్లోడింగ్, వాటర్ క్యూరింగ్ ఇవన్నీ మనం వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ మిషనరీ కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, ఈ బ్రిక్స్ అందుబాటులో ఎక్కువ లేవు కదా అని. అవును, ఇది నిజం.
మీరు ఏ బిజినెస్ చూసినా కానీ అన్నీ ఎంతో కాంపిటీషన్ తోటి ఉన్న బిజినెస్లు. ఈ బిజినెస్కు ఎలాంటి కాంపిటీషన్ లేదు. ఇవి గట్టిగా మాట్లాడితే జిల్లాకి ఒక మిషన్ కూడా అందుబాటులో లేదు. కనుక ఎలాంటి పోటీ లేని బిజినెస్ చేయాలి అనుకుంటే, మీ సొంత వ్యాపారాన్ని నిర్మించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ మిషనరీ ఇవ్వడంతో పాటుగా మళ్ళీ ఎక్కడైతే బ్రిక్స్ ఉంటాయో ఆ ఏరియా నుండి మనకు యూట్యూబ్ ఛానల్లో చూసి స్నేహితులు ఫోన్ చేస్తే వాళ్ళకు ఆ దగ్గరలో మన మిషనరీ ఎక్కడ ఉందో అక్కడ నుండి వాళ్ళకు బ్యాక్గ్రౌండ్లో బ్రిక్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. రేకుల షెడ్లకు, కాంపౌండ్ వాల్స్కు, బిల్డింగ్లకు, అలాగే పెద్ద పెద్ద షెడ్స్కి, రైస్ మిల్లులకు ఎంత పెద్ద షెడ్లైనా మన బ్రిక్స్ తోటి నిర్మించవచ్చు. ప్రస్తుతం సంగారెడ్డిలో ఒకటి 60 ఎకరాల వెంచర్ చేయడం జరుగుతుంది. జమ్మికుంటలో ఒక 12 ఎకరాల వెంచర్ చేశాము. ఇలాగే రియల్ ఎస్టేట్ మిత్రులు కూడా వారికి చుట్టూ కాంపౌండ్ గోడకు కావాలంటే మన బ్రిక్ సప్లై చేయడం జరుగుతుంది. తిరుపతి, ఏలూరు, చిత్తూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలు, అనంతపూరు, గుంటూరు జిల్లాలో మన మిషనరీలు ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్, వరంగల్, మంచిర్యాల జిల్లాలో ఈ బ్రిక్స్ అందుబాటులో ఉన్నవి. ఇప్పుడు ప్రస్తుతం మనం బాన్సువాడ దగ్గర బిచ్కుందలో కూడా ఒక ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఈ బ్రిక్స్ కానీ, ఈ బ్రిక్స్ మిషనరీలు కానీ కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఇవి మీరు లైవ్లో చూస్తానన్నా కానీ ప్రతి ఒక్క వీడియో అడ్రస్తో సహా ఉన్నాయి. మీరు వెళ్ళి లైవ్లో చూడండి, మీకు నచ్చితేనే మమ్మల్ని సంప్రదించండి. చాలామందికి ఉండే అనుమానాలు ఏంటంటే, ఈ బ్రిక్స్ వాడడం వల్ల వర్షం పడినప్పుడు వాటర్ లోపలికి వస్తాయా, లీకేజీలు ఉంటాయా అంటే అలా ఏముండవు. మరియు ఎలక్ట్రీషియన్ వర్కు, ప్లంబింగ్ వర్కు మిగతా గోడలకు ఏ మాదిరిగా అయితే చేయవచ్చునో వీటికి కూడా అంతే సింపుల్గా చేసుకోవచ్చు. మిగతా ఖర్చు అంతా సేమ్, కేవలం గోడలకు సంబంధించి మనం ఒక 40% వరకు ఖర్చు అనేది తగ్గుతుంది. ఏ విధంగా తగ్గుతుంది అంటే మనం ఇసుక, సిమెంట్ వాడడం, అలాగే లేబర్ ఖర్చు కూడా కొంత, అంటే ఒక నలుగురు మేస్త్రీలు చేసే పని ఇద్దరు మేస్త్రీలు చేస్తారు, నలుగురు హెల్పర్లు చేయాల్సిన పని ఒక హెల్పర్ చేస్తాడు. ఆ విధంగా ఖర్చు అనేది తక్కువ వస్తుంది. ఎలక్ట్రీషియన్ వర్కు, ప్లంబింగ్ వర్కు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే గోడలకు టైల్స్ కూడా అంటేసుకోవచ్చు. మనకు కొంత ఎకనామికల్గా ఉంది అంటే పుట్టి కానీ జిప్సం కానీ పెట్టుకోవచ్చు. లేదు అది కూడా మనం పెట్టుకోలేము అనుకుంటే డైరెక్ట్ కలర్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా ప్లేస్లలో చూసాను, ఇక్కడ కూడా ఒకసారి చూడండి, చాలామంది స్లాబ్లు వేసి వదిలేశారు.
అవి ఇలాంటి వదిలేసిన వారు కింద కంప్లీట్ చేసుకొని మీద ఓన్లీ ఓపెన్ స్లాబ్లు వేసుకొని ఉంచేవాళ్ళు. వీళ్ళు కూడా అట్లనే పెట్టిళ్ళు. పెడితే వీళ్ళు మనల్ని సంప్రదిస్తే మన బ్రిక్ తోటి ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇలా ఓపెన్ స్లాబ్లు వేసి వదిలేసుకున్న వాళ్ళు మనల్ని సంప్రదిస్తే వాళ్ళకు తక్కువ బడ్జెట్లో వాళ్ళకు కేవలం చేయాల్సింది ఒక గోడ వరకే కాబట్టి చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. చాలా ప్లేసులలో ఆ ఓనర్లు కిందిది కంప్లీట్ చేసుకొని మీద ఓపెన్ స్లాబ్లు వేసుకొని వదిలేయడం జరిగింది. అలాంటి వాళ్ళకు మమ్మల్ని సంప్రదిస్తే చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చుతోటి వాళ్ళకు కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. మరొకసారి మా నెంబర్ 9014042525. దయచేసి టైంపాస్ కాల్స్ చేయకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.
చేతులు అడిగినా?